హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to Sandhya channel. ప్రతి ఒక్కరికి నేను కువైట్లో ఈరోజు మంచి వీడియో చేస్తున్నానండి. అందరికీ కువైట్లో ఉపయోగపడుతుంది, ఒకవేళ ఇండియాలో కూడా ఉపయోగపడచ్చు. ఒకవేళ కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ప్లీజ్ నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎవ్వరు మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ కూడా కొట్టండి, ఓకేనా? అసలు వీడియో ఏంటంటే ఈరోజు చాలా మందికి కువైట్లో పనిచేసే వాళ్ళకి ఎక్కువగానే మంగు మచ్చలండి. అంటే మేబీ బుగ్గల దగ్గర రావచ్చు, లేకపోతే ముక్కు మీద రావచ్చు, ఎక్కడైనా సరే మంగు అన్నది సైడ్ అంతా ఉంటుంది. అంటే నాకు ఉన్నాయని కాదు, నాకు లేవు. ఎందుకంటే నేను కేరింగ్ తీసుకుంటాను కాబట్టి నాకు దేవుడి దయ వల్ల లేవండి. చాలామంది నిజంగా వయసులో ఉన్న పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ముసలి వాళ్ళు కానీ ఇక్కడ కువైట్లో చాలామంది మంగు మచ్చలు అన్నాయి ఇటు సైడ్ అంతా ఎక్కువ అయిపోయాయి అనమాట. అవి ఎట్లా పోతాయి అన్నదంటే నేను చెప్తాను. కానీ మెయిన్ థింగ్ ఏంటంటే కువైట్కి కొత్తగా వచ్చినా సరే, లేదంటే ఇక్కడికి వచ్చి ఉన్న వాళ్ళు ఇంకా రాకపోయినా సరే, రాకుండా ఉండే జాగ్రత్తలు ఎలా తీసుకోవాలన్నది నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఫస్ట్ రీజన్ ఏంటంటే అండి, మంగు మచ్చలు రావడానికి ఇక్కడ కువైట్లోని చాలా హీటింగ్ ఉన్న ప్రాంతం అండి. అంటే కువైట్ ఎక్కువగా వేడి అనమాట, ఎండాకాలం విపరీతమైన వేడి. కానీ ఇంట్లో ఉంటే బాడీ కూల్, అంటే ఏసీ, ఫుల్ ఏసీ. నువ్వు షాపింగ్ మాల్లో ఉండు, లేదంటే ఇంట్లో ఉండు, లేదంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా సరే నీకు ఫుల్ ఏసీ ఉంటుంది. కానీ బయటికి వెళ్ళేటప్పటికి ఏంటంటే ఎండ, అంటే ఈ ఎండని, ఈ కూల్ని ఈ బాడీ ఏంటంటే ఎక్కువ తీసుకోలేకపోతుంది. దానివల్ల ఫేస్ మీద కొంచెం మచ్చలు ఎందుకు వస్తాయంటే ఇక్కడ కువైట్కి వచ్చాక కొంతమంది లేడీస్ కానీ జెంట్స్ కానీ ఇక్కడ క్రీములు ఉన్నాయండి, వైట్నింగ్ క్రీములు అనమాట. ఆ క్రీముల పేర్లు అంటే చెప్పదాం, ఎందుకంటే మళ్ళీ నన్ను ఆ కంపెనీ వాళ్ళు వచ్చి తంతారు. ఆ క్రీముల పేర్లు అయితే నేను చెప్పలేను, ఓకేనా? పర్సనల్గా ఎవరికైనా కావాలంటే కనుక కాల్ చేస్తే కనుక ఆ క్రీములు ఏంటి, ఎలా వాడాలని నేను చెప్తాను, ఓకేనా? మెయిన్ థింగ్ ఏంటంటే ఆ క్రీములు వాడేస్తున్నారండి. ఎప్పుడైతే ఈ వైట్నింగ్ క్రీములు చాలామంది ఇండియా నుంచి కూడా రప్పించుకొని వాడేస్తున్నారండి. అది ఏంటంటే ఇండియాలో ఓకే, ఎందుకంటే మనకు అంత వేడి ఉండదండి. ఇండియాలో చాలా నార్మల్గా ఉంటుంది అనమాట. ఇంట్లో ఉన్నా బయట ఉన్నా సరే ఒకటే, ఎందుకంటే ఏసీలు అందరికీ ఉండవు. మాకే ఏసీ లేదండి, అందరికీ ఉండాలని ఏమీ లేదు. ఆ ఫ్యాన్ కాబట్టి అది మనకి పెద్ద హెల్త్కి లేదంటే బాడీకి పెద్ద అపాయం ఏం చేయదన్నమాట. కానీ ఏసీ అన్నది ఎవరికైనా సరే ఎప్పటికైనా సరే ఎవరికైనా ప్రాబ్లమే. ఎందుకంటే బాడీ పూర మొత్తం డెలికేట్ అయిపోద్ది అనమాట ఈ ఏసీ వల్ల. అలాంటప్పుడు ఎప్పుడైతే మనం ఈ క్రీమ్స్ వాడిన తర్వాత అవి ఎట్లా వాడాలి, అసలు ఎలా జాగ్రత్త తీసుకోవాలి, ఏ టైంలో వాడాలి అన్న సంగతే మన ఇండియన్స్కి తెలీదు. ఏంటంటే ఎవరో చెప్పారు కదా తెల్లగా వచ్చేస్తాం కదా అని చెప్పి రాసేసుకుంటారు. అలా రాసుకోకూడదండి, ఓకేనా? ఏదైనా సరే మనం క్రీమ్ వాడేటప్పుడు ఈ వాడి బయటికి ఎండలోకి వెళ్తాం కాబట్టి అది బుగ్గ మీద ఎర్రగా వస్తుంది అనమాట. ఎర్రగా వచ్చేటప్పటికి ఈ ఇంట్లో నుంచి ఎప్పుడైతే బయటకు వెళ్తే పండు కూతుర్లే అవుతారనమాట. అక్కడి నుంచి మళ్ళీ ఇంట్లోకి వచ్చేటప్పటికి ముఖం చూసుకుంటుంటే ఎట్లా ఉంటుందంటే ఎర్రగా కమిలిపోయి ఎవరు కొట్టినట్టు ఉంటుంది. అది కములుతుంది కదండి, స్కిన్ ఆల్రెడీ మీకు పతలా అయిపోయింది ఆ క్రీమ్ వల్ల. అది ఎప్పుడైతే మీరు ఎండలోకి వెళ్ళి ఇంట్లోకి వచ్చారో దానివల్ల ఏంటంటే మీకు డార్క్నెస్ వస్తుంది. ఆ డార్క్నెస్ ఒకరోజు వచ్చి దాన్ని మీరు కేర్ తీసుకోక రెండో రోజు మూడో రోజు అట్లా వచ్చి అవి మీకు ఒక మంగులాగా ఈ బుగ్గల మీద ఇక్కడ ఎక్కువగా ముక్కు మీద కూడా వస్తుంది చాలామందికి. నాకైతే లేవు దేవుడి దయ వల్ల, ఓకేనా? మొత్తం ఈ ఫేస్ అంతా కూడా వచ్చేస్తున్నాయి అనమాట. అలా రాకుండా ఉండడానికి మెయిన్ థింగ్ ఏం చేయాలంటే చూడండి, మీరు ఎప్పుడైనా సరే ఫేస్ కడుగేసుకొని, నేనైతే శుభ్రంగా కడుక్కున్నానండి ఇప్పుడు, ఓకేనా? మీరు ఏదైనా మాయిశ్చరైజింగ్ క్రీమ్ అంటే మేబీ నేనైతే కొబ్బరి నూనె అండి, ఇదైతే కొబ్బరి నూనె అనమాట. నేను కొబ్బరి నూనె అంటే మీరు ఏదో తలకి రాసుకునే పారాషూట్ అనుకున్నారు, అట్లా కాదండి. కేరళ వాళ్ళు వాడే కొబ్బరి నూనె అనమాట. అది ఎట్లా ఉంటుందంటే వైట్గా ఉంటుంది, చాలా వైట్ ఉంటుంది. అది నార్మల్గా ఈ పారాషూట్ అయితే కాదు, ఓకేనా? కువైట్లో దొరుకుతుంది. నేను చాలా న్యాచురల్గా వాడతానండి ఏదైనా. ఇదైతే కొబ్బరి నూనె అనమాట. ఇది జస్ట్ మీరు చేతులు ఇట్లా చేసుకొని ఫేస్కి అంతా అప్లై చేసేసుకోవాలండి, ఓకేనా? ఫేస్కి నెక్కి అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ కువైట్లోని ఎండాకాలమే కాదు చలికాలమే కాదు ఏ కాలమైనా సరే, పొద్దున్న అవ్వచ్చు సాయంత్రం అవ్వచ్చు, ఎప్పుడైనా సరే సన్ స్క్రీన్ అంటే మామూలుగా చాలామంది ఏమనుకుంటారంటే ఎండాకాలం వాడితే సరిపోద్ది కదా అనుకుంటారు. ఎండాకాలం వాడడం వల్ల మీకు సన్ ప్రొటెక్షన్ ఉంటుంది. కానీ ఏంటంటే శీతాకాలమైన ఏ కాలమైనా సరే మీరు బయటకు వెళ్ళడం వల్ల మీ స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి, ఏ మచ్చలు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇదిగో సన్ ప్రొటెక్షన్, ఓకేనా? అంటే నేను ఇది ఇండియా నుంచి రప్పించుకున్నాను, ఇది అందరికీ దొరకదు, ఓకేనా? ఎందుకంటే కువైట్లో ఇది ఎక్కడా లేదు, ఇంకోటి వచ్చి ఇండియాలో కూడా లేదంటే లేదు, ఎప్పుడూ రేర్ అనమాట ఇది దొరకడం, ఓకేనా? కాకపోతే మీకు కావాలి అనుకుంటే కనుక ఏ సన్ క్రీమ్ అయినా పర్వాలేదు మీరు, ఓకేనా? 50+ ఉండాలి, ఓకేనా? ఏదైనా సరే SPF 50+ ఉన్నదనుకోండి, మీకు ప్లస్ ఉన్నదైతే మీకు ఎక్కువగా ప్రొటెక్షన్ ఇస్తుంది అనమాట. అదైతే మీరు ఎప్పుడైనా సరే మీరు ఎప్పుడైతే లైట్గా ఆయిల్ రాసుకున్నారో ఫేస్కి మీకు అంటే కొంచెం షైనింగ్గా కనబడుతుంది అనమాట. మాయిశ్చరైజింగ్ కూడా అలా ఉంటుంది ఎనీ టైము. ఇదైతే మీరు సన్ ప్రొటెక్షన్ అయితే మీరు ఎక్కువగా ఇట్లా అప్లై చేసేసుకోవాలి. కువైట్లో అయితే ఖచ్చితంగా వాడాలండి. ఎందుకంటే ఏదో అందంగా ఉన్నారు లేదంటే అందంగా ఉండాలి మాకు ఖర్చు అయిపోతుంది అట్లా ఏం కాదండి. అలా కబుర్లు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఒక దినారు పెట్టినా సరే మీకు ఇంచుమించు 3-4 నెలలు వాడుకునే క్రీమ్ వస్తుంది. మీరేమో డైలీ ఏం కొనేసుకోరు కదా, ఓకేనా. ఇదైతే ఎప్పుడైతే మీరు ఇది అప్లై చేసుకున్నారో చాలామంది సన్ ప్రొటెక్షన్ ఒక్కటే రాసేసి ఇంకా అయిపోయింది కదా క్రీమ్ అని చెప్పి ఇంకా మానేస్తున్నారు. అట్లా కాదండి, ఇది ముందు రాసేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు ఏదో ఒకటి అంటే ఫేర్ అండ్ లవ్లీ వాడతారో లేదంటే ఏదో ఒక పైన క్రీమ్ వాడతారో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఫేర్ అండ్ లవ్లీ అయితే మళ్ళీ పైన రాసుకుంటాను నేను. ఎందుకంటే ఓన్లీ సన్ ప్రొటెక్షనే రాసుకొని వెళ్తే దానివల్ల మీకు స్కిన్ డ్యామేజింగ్ ఆగదండి. ఖచ్చితంగా మీరు మళ్ళీ పైన ఇంకో క్రీమ్ ఖచ్చితంగా వాడాలి. అది ఫేర్ అండ్ లవ్లీ నేను వాడుతున్నాను, ఒకవేళ మీరు ఏదైనా వాడినా ప్రాబ్లం లేదు. దాని తర్వాత మీరు పౌడర్కి మీకు ఇష్టమై ఉంటే పౌడర్ చేసుకోవచ్చు, అంటే అప్లై చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇది దేనివల్ల నేను చెప్తున్నానంటే స్కిన్ ఎప్పుడైనా సరే చూడండి, నేనైతే ఇప్పుడు కువైట్కి వచ్చి 13 ఇయర్స్ అవుతుంది. నా స్కిన్ ఎప్పుడు కూడా డ్యామేజ్ అవ్వలేదు. అంటే నేను సన్నగా ఉండేదాన్ని, లావుగా అయితే అయ్యాను. ఎందుకంటే చాలామంది కువైట్కి వచ్చి లావుగా అవ్వడం అన్నది కామన్. కానీ స్కిన్ ఎప్పుడు డ్యామేజ్ ఎందుకు అవ్వదంటే మనం ఎంత కేర్ తీసుకుంటున్నాం అన్నది మన స్కిన్లోనే కనబడుతుంది. ఇది సన్ ప్రొటెక్షన్ రాసుకున్న వెంటనే తర్వాత ఇది రాసుకున్న తర్వాత మీరు పౌడర్ అప్లై చేస్తే చేయండి, లేకపోతే లేదు. కానీ ఎప్పుడు మెయింటెనెన్స్ ఇలాగే ఉండాలి అంటే ఒక ఎండాకాలం అవ్వచ్చు, ఒక శీతాకాలం అవ్వచ్చు, ఏ కాలమైనా ఎండాకాలంలో అయితే మరీ ఎక్కువగా ఉండాలి. శీతాకాలంలో ఖచ్చితంగా అప్లై చేసుకోవడం మానేయవద్దు. ఎటు వీలుంటే అటు, అంటే ఎప్పుడు వీలైతే అప్పుడు మీరు ఫేస్ ఎప్పుడు క్లియర్గా పెట్టుకోవాలి. దీనివల్ల మీకు మంగు మచ్చలు అన్నాయి ఎప్పటికీ రావు కువైట్లోని. ఇదైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి వచ్చి వాటర్ కూడా ఎక్కువ తాగుతూ ఉండాలండి. రోజుకి ఎట్లా లేదన్నా ఒక 3 లీటర్స్ 4 లీటర్స్ తాగినా పర్వాలేదు. దానివల్ల మీ స్కిన్ చాలా గ్లోగా ఉంటుంది. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోద్దు.